అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మం గురించి, ప్రాచీన దేవాలయాల గురించి ఎంతో పరిశోధన చేసి ఈ యూట్యూబ్ ఛానల్ని మీకు అందిస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ఓం నమో నారాయణాయ. Sanatana Devalayala Rajamargam YouTube ఛానల్కి స్వాగతం. కొండ రాతిపై స్వయంభుగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి. మన హైదరాబాద్కి దగ్గరలోనే మరొక యాదాద్రిని చూద్దాం. ఎవరూ ప్రతిష్ఠించిన విగ్రహం కాదు, ఎవరూ చెక్కిన శిల్పం అంతకన్నా కాదు. స్వయంభుగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి నేనిక్కడున్నాను అంటూ ఆనవాళ్లు చూపించిన అద్భుతమైన దేవాలయం. మన హైదరాబాదు శివారులో అబ్దుల్లాపూర్ మెట్ మండలంలోని గౌరెల్లి గ్రామంలో ఉన్న శ్రీ స్వయంభూ స్వర్ణగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఉన్నాం. మరో అద్భుతమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని దర్శించుకుందామా? భక్త ప్రహ్లాదుడు పిలిస్తే స్తంభాన్ని చీల్చుకుని వచ్చినట్టు ఏ భక్తుడి కోరిక మేరకు ఈ కొండలో నుండి వెలిశాడో ఈ లక్ష్మీ నరసింహమూర్తి. ఈ దేవాలయాన్ని ఎలా చేరుకోవాలి, ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందామా? మా ఛానల్లో ఈ దేవాలయాన్ని వీక్షించే ప్రేక్షకులందరికీ ఆ స్వామి వారి ఆశీస్సులు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఎప్పట్లాగే మరొక అద్భుతమైన దేవాలయంతో మేము ముందుకొచ్చాం. పురాతనమైన, ఎంతో మహిమాన్వితమైన కొన్ని వందల సంవత్సరాల నాటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయాన్ని ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఈ క్షేత్రంలోని ప్రత్యేకత ఏమిటి అంటే మొత్తం శిల అంతా స్వామివారి రూపమే. శిల అడుగు భాగంలో స్వామివారి పాదాలుంటాయి. ఆ స్వామివారి పాదాల నుండి వచ్చే నీళ్లతో ఒక గుండం ఏర్పడింది. గర్భగృహంలో స్వామివారి మొహము కడుపు వరకు మాత్రమే మనకు దర్శనమిస్తుంది. అంతేకాదు, ఇది చాలా తక్కువ మందికి తెలిసిన మహిమాన్వితమైన దేవాలయం. అసలైన స్వర్ణగిరి క్షేత్రం ఇదే. ఈ వీడియోని లైక్ చేస్తే స్వర్ణగిరి నరసింహస్వామి వారిని ఇప్పుడు మనం దర్శించుకుందాం. ఈ దేవాలయం హైదరాబాద్ శివారులోని కుంట్లూరుకు నాలుగు కిలోమీటర్ల దూరంలో, గౌరెల్లి అనే గ్రామానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ క్షేత్రం గురించి చాలా తక్కువ మందికి తెలుసు. ఇక్కడ మరొక విశేషం ఏమిటి అంటే లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం పక్కనే శివాలయం కూడా ఉన్నది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఆలయం లోపలికి వెళ్దామా? ఈ దేవాలయం యొక్క విశేషాలని, ఈ స్వామివారి మహిమలని తెలుసుకుందాం.
జయ జయ నృసింహ సర్వేశ
జయ జయ నరసింహ సర్వేశ
భయహర వీర.
క్షేత్ర పాలకుడిగా ఆంజనేయ స్వామిని ఇప్పుడు మనం దర్శించుకుందాం.
జయ జయ నృసింహ సర్వేశ.
బహిరంతస్థల పరిపూర్ణ
మిహిర శశినయన మృగ నరవేష బహిరంతస్థల పరిపూర్ణ
అహినాయక సింహాసన రాజిత బహుళ గుణగణ ప్రహ్లాద వరద బహిరంతస్థల పరిపూర్ణ
మిహిర శశినయన మృగ నరవేష బహిరంతస్థల పరిపూర్ణ
అహినాయక సింహాసన రాజిత బహుళ గుణగణ ప్రహ్లాద వరద
జయ జయ నృసింహ సర్వేశ
జయ జయ నరసింహ సర్వేశ
భయహర వీర ప్రహ్లాద జయ జయ నృసింహ సర్వేశ.
వేష బహిరంతస్థల పరిపూర్ణ.
ఈ దేవాలయాన్ని నూతనంగా నిర్మించినా కూడా ఈ రాయిని ఎందుకు తొలగించలేదు అనుకుంటున్నారా? ఈ రాయిలోనే సాక్షాత్తు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా వెలిశారు. అందుగలడు ఇందు లేదని సందేహంబు వలదు, ఎందెందు వెతికినా అందందే గలడు.
ఈ దేవాలయంలో లక్ష్మీ నరసింహస్వామి స్వయంభుగా వెలిశారు. స్వామి అవతారం చూస్తే మనకు గర్భగుడిలో కనిపించేది కేవలం ముఖము, అదేవిధంగా కడుపు. అమ్మవారు కూడా ఒకవైపు మనకు దర్శనమిస్తారు. కానీ ఈ కొండ మొత్తం లక్ష్మీ నరసింహస్వామి కొలువై ఉన్నాడు. ఈ ఆలయం కింది భాగంలో ఒక కోనేరు ఉంటుంది. ఆ కోనేరులోకి వచ్చేది నీళ్ళన్నీ కూడా స్వామివారి కాళ్ళ నుండే వస్తాయి. ఆ కోనేరులో ఈ కొండ కింద స్వామివారి పాదాలున్నాయి. ఇక్కడ స్వామివారు స్వయంభుగా అవతరించినప్పటి నుండే ఆ గుండంలో నీళ్ళనేటి ఉన్నాయట.
ఓం నమో శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః.
మంగళం నరసింహాయ మంగళం గుణసుందరే మంగళానాం నివాసాయ శ్రీ లక్ష్మీ నారసింహాయ మంగళం. స్వయంభు లక్ష్మీ నరసింహస్వామి. ఇది స్వామి ప్రత్యక్షంగా రాయికే వెలిసినాడు. కుడి చేతి చక్రము, ఎడమ చేతిలో శంఖము, స్వామి యొక్క చేతులు సగం వరకే ఉంటాడు స్వామి. పాము పడగదీస్తే ఎలా ఉంటుందో ఆదిశేషుల్లాగా ఇక్కడ వరకు కూడా ఉంటుంది. మొత్తం రాయి వచ్చేసి శంకు ఆకారంలో ఉంటుంది. స్వామి ఉత్తరం వైపు ఉంటాడు, ఈశాన్యంలో గుండం ఉంటుంది, ఎప్పుడు కూడా నీళ్లు ఉంటాయి. కొన్ని వందల సంవత్సరాలకు పూర్వమే ఈ యొక్క దేవాలయం ఇక్కడ ఉన్నది. మామూలుగా ఒక చిన్న గదిలాగా ఉండేది. రెండు వేల పదిహేడులో పునర్నిర్మాణం చేసి ఆలయ నిర్మాణం జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ప్రతిష్టా కార్యక్రమం జరిగింది.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పరబ్రహ్మణే నమః. స్వర్ణగిరివాసాయ లక్ష్మ్యాలింగితమూర్తయే ప్రణత క్లేశనాశాయ శ్రీ నారసింహాయ మంగళం. ప్రియ భగవద్బంధువులందరికీ కూడా గౌరెల్లి గుట్ట, గౌరెల్లి గ్రామం, అబ్దుల్లాపూర్ మెట్ మండలం, రంగారెడ్డి జిల్లా. ఇక్కడ స్వామి స్వయంభుగా అవతరించినటువంటి క్షేత్రం. ఈ యొక్క క్షేత్రంలో గోవర్ధనం నవీన్ కుమార్ ఆచార్యులైన నేను ఇక్కడ అర్చకుడిగా ఉంటూ నిత్యము కూడా కైంకర్యాలు చేయడం జరుగుతుంది. ఇక్కడ స్వామి కొన్ని వందల సంవత్సరాల పూర్వమే ఇక్కడ ఉన్నాడు. స్వామి ఆలయం లేకుండా ఉండేది. రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఆలయ పునర్నిర్మాణం జరిగింది. ప్రతిష్టా కార్యక్రమం జరిగి స్వామికి నిత్యము కూడా పూజాది కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. స్వామి ఉత్తరముఖంగా ఉండి ఈశాన్యంలో గుండం ఉంటుంది. స్వామి యొక్క స్వరూపాన్ని మనం సగం వరకే ఉంటాడు యోగాసనంలో. స్వామి ఉన్నటువంటి ప్రదేశం నుంచి పైకి చూస్తే పాము పడగదీస్తే ఎలా ఉందో ఆ విధంగా ఉంటుంది. మొత్తం రాయి వచ్చి శంకు ఆకారంలో ఉంటుంది. ఇక్కడ స్వామికి ప్రతి స్వాతి నక్షత్రం రోజున హోమము మరియు అభిషేకం నిర్వహించబడుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తులు ఏది కోరుకుంటే అది ఆ యొక్క స్వామి చాలా నిదర్శనం. భక్తుల కొంగు బంగారంగా స్వామి విరాజమానమై అందరి కోరికలు తీరుస్తూ ఉన్నాడు. ప్రతి సంవత్సరం వైశాఖ శుద్ధ పౌర్ణిమ రోజున స్వామి వారి యొక్క వార్షిక కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతి నిత్యము కూడా దేవాలయం ఉదయం ఏడు గంటల నుండి పదకొండు గంటల వరకు ఉంటుంది. అందరూ కూడా ఈ సమయంలో భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ప్రతి స్వాతి నక్షత్రం రోజున సుదర్శన హోమం మరియు అభిషేక కార్యక్రమాలు జరుగుతాయి. దాంట్లో కూడా పాల్గొని స్వామి కృపకు పాత్రలు కాగలరని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
జయ జయ నృసింహ సర్వేశ.
జయ జయ నృసింహ సర్వేశ
భయహర వీర ప్రహ్లాద జయ నృసింహ సర్వేశ.
వేష బహిరంగ స్థల పరిపూర్ణ.
మిహిర శశి నయన మృగ నరవేష బహిరంతస్థల పరిపూర్ణ.
అహినా
స్వామివారిని దర్శించుకున్న తర్వాత స్వామివారి పాదాలు కోనేరు కింద ఉన్నాయి, దర్శించుకుందాం.
జయ జయ నృసింహ సర్వేశ.
జయ జయ నరసింహ సర్వేశ.
భయహర వీర ప్రహ్లాద జయ జయ నృసింహ సర్వేశ.
వేష బహిరంగ స్థల పరిపూర్ణ.
మిహిర శశి నయన మృగ నరవేష బహిరంతస్థల పరిపూర్ణ.
అహినాయక సింహాసన రాజిత బహుళ గుణగణ ప్రహ్లాద వరద.
ఈ దేవాలయాన్ని దర్శించుకోవాలి అనుకునే భక్తులకి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. ఈ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్న తర్వాత ఆ కొండ శిల కింద చిన్న కోనేరు ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నది అదే. మూడు వందల అరవై ఐదు రోజులు ఈ కోనేరు ఇలా నీటితోనే ఉంటుందని గ్రామస్తులు చెప్పారు. స్వామివారి పాదాలు ఇక్కడున్నాయని, ఈ నీటితో ప్రతిరోజు స్వామివారి పాదానికి అభిషేకం చేస్తున్నారని భక్తుల నమ్మకం. అందుకే మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడ నీరు ఉంటుంది. దేవాలయాల గురించి నేను పెట్టే ప్రతి వీడియోను చూస్తూ, లైక్ చేస్తూ, కామెంట్ చేస్తూ నన్ను ప్రోత్సహిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.